శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ గురువారం నాడు ఎప్పుడూ వినని అతిపెద్ద గుడ్ న్యూస్ తీసుకువచ్చాను. వీడియో వినేలోపే సంతోషంతో పరవశించిపోతా బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, గురువారం రోజున నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నీ కోసం ఈ బాబా ఒక పెద్ద శుభవార్తను తీసుకువచ్చాడమ్మా. మరి ఈ మాటలన్నీ వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? జరిగిపోయిన గతం గురించి పదే పదే గుర్తు చేసుకుంటూ తల్లడిల్లిపోతున్నా బిడ్డ, అస్సలు అవసరమే లేదు. ఎందుకంటే గాయమే లేని గతం ఎవ్వరికీ ఉండదు కదా బిడ్డ. కాబట్టి ప్రేమ లేని మనిషి కూడా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఈ రెండు లేనటువంటి జీవితం ఎవ్వరికీ ఉండదు బిడ్డ. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే గాని బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే గాని ఎదగలేము. అలాగే బిడ్డ, నువ్వు ఎప్పుడూ జరిగిన గతాన్నంతా కూడా మర్చిపోకపోతే జీవితంలో మరలా మరలా కోలుకోలేవు తల్లి. అలా కాకుండా నీకు అసలు ఏమాత్రం హక్కు లేని బంధాల కోసం నువ్వు ఇంతగా అతిగా ఆరాటపడితే మాత్రం ఎందరు ఉన్నా కానీ, ఎన్ని ఉన్నా కానీ నీ ఒంటరితనాన్ని తప్పించుకోవాల్సి వస్తుంది బిడ్డ. అయినా మనకి ఉన్నటువంటి బంధాలే శాశ్వతం కానప్పుడు నీది కానటువంటి బంధం నీకు అసలు ఎలా శాశ్వతమవుతుందని అనుకుంటున్నావు బిడ్డ? నిన్ను కావాలి అనుకుంటున్న వారికి, నువ్వు అవసరమైన వారికి దూరం అవ్వాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇక నీ ప్రేమను నిన్ను కావాలని ఆశగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో నీకు మాత్రమే వారి ప్రేమను అర్థమయ్యేలా తెలియచేస్తాను తల్లి. అలాంటి వారిని మాత్రం ఎప్పుడు కూడా వదులుకోకూడదు. జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను పదే పదే తలుచుకుంటూ ఎవరైతే నీ మనసును కష్టపెట్టారో వారి గురించి ఇలా తల్లడిల్లిపోతూ ఉండడం అస్సలు మంచి పని కాదు బిడ్డ.
నీ ఒక్కరికే ఈ కష్టం వచ్చిందని ఎప్పుడు కూడా భావించవద్దు. నీకు కష్టం వచ్చిందని ఒక్కడివే ఒంటరిగా కూర్చుని బాధపడుతూ నీకు ఉన్న విషయాన్ని ఈ baba గ్రహించలేదని అనుకుంటున్నా బిడ్డా. అలా అనుకోవడం నీ పొరపాటు, నీ అమాయకత్వం కూడా అవుతుంది బిడ్డా. నిన్ను నేను ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఈ కష్టం నుంచి బయటపడి సంతోషంతో జీవించే సమయం అతి దగ్గరలోనే ఉంది బిడ్డా. నా మాట విను బిడ్డా, ఇలా ఒంటరిగా బాధపడవద్దు. జరిగిపోయిన చేదు జ్ఞాపకాలను, గతాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ వాటి ఆలోచనతో మాత్రం అస్సలు బ్రతకవద్దు బిడ్డా. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడుగా ఉన్నానని మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా నా మందిరంలోకి వచ్చి ప్రశాంతంగా కూర్చొని నీ మనసుకు వచ్చిన కొత్త కొత్త ఆలోచనలు కాస్తైనా సరే జీవితంలో ముందుకు నడుపు. ఏ విధంగా అది ఉపయోగించుకోవాలో కాస్త ఆలోచన చేస్తూ ఉండు. ఎలాగో జీవితంలో ఇప్పటి వరకు అన్నీ కూడా చేదు జ్ఞాపకాలనే చవిచూసావు. అలాగే నిన్ను అందరూ కూడా మోసం చేసిన వారవ్వచ్చు, లేదా కించపరిచిన వారవ్వచ్చు, లేదంటే కనీసం మనిషిగా విలువ ఇవ్వని వారవ్వచ్చు. అందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు అనేది ఒకటి వస్తుంది బిడ్డ. ఇవన్నీ కూడా నువ్వు జీవితంలో ఎదుర్కొన్నటువంటి రోజులు, క్షణాలు ఇప్పటికీ కూడా నీకు గుర్తు చేస్తూ నీ మనసును ఎంత బాధిస్తున్నాయో నేను అర్థం చేసుకోగలను. వాటి గురించి ఇలా నువ్వు ఆలోచించడం వల్ల అవి ఇంకా ఇంకా నీకు ముళ్ళులా గుచ్చుతాయే తప్ప ఎప్పుడు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచలేవు బిడ్డా. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దని అంటున్నాను. ఏవైతే అవమానాలు ఎదుర్కొన్నావో, ఏవైతే నలుగురిలో కనీసం గౌరవం కూడా నీకు లేకుండా ఒంటరిగా మిగిలిపోయావో అవన్నీ కూడా నీకు దక్కాలంటే తిరిగి మరలా నువ్వు మునుపటిలాగా సంతోషంగా ఆనందంగా గడిపిన క్షణాలు ఉన్నాయి చూడు, వాటిని మాత్రమే గుర్తు చేసుకో బిడ్డా. మరలా తిరిగి అలాంటి రోజుల కోసమే ప్రయత్నం మొదలుపెట్టు. నీ ప్రయత్నంలో నేను కూడా భాగంగా ఉంటాను. ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థం కాకుండా చాలా చక్కగా నువ్వు అనుకున్నటువంటి ఆశయం వైపు నడిచే విధంగా, నీ అడుగులు పడే విధంగా జాగ్రత్తగా నేను చూసుకుంటాను బిడ్డ. కాబట్టి నిన్ను మోసం చేసిన వారి గురించి అస్సలు ఆలోచించవద్దు. నీ వెంట రాని వాటి కోసం ప్రతిరోజు కూడా ఎంతగానో ఆలోచిస్తూ గడుపుతున్నా బిడ్డ. కానీ నీ వెంట వచ్చేటటువంటి మనసు ఎప్పుడు కూడా నువ్వు పట్టించుకోవడం లేదు, పట్టించుకోవడం కూడా మానేసావమ్మా. జాగ్రత్తగా గుర్తించుకో. అసలు ఏ కారణం లేకుండా ఈ లోకంలో ప్రతి మానవుడి యొక్క జీవితంలో కానీ ఏది కూడా జరగదని గుర్తుంచుకో. ప్రతి దానికి కూడా ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది బిడ్డ. వాటన్నిటికీ కూడా పూర్వజన్మ కర్మయే కారణమవుతుంది. ఎందుకంటే మీ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలు మాత్రమే కారణం బిడ్డ.
చెడు కర్మకు ఫలితం పాపానికి దుఃఖం, మంచి కర్మకు ఫలితం పుణ్యానికి సుఖం తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. వాటిని నువ్వు అనుభవించడానికి ప్రతి జీవి కూడా జన్మను తీసుకుంటుంది. నీకు ఒక్కసారిగా ఎన్ని కష్టాలు నీ పడ్డాయంటే తప్పకుండా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి బిడ్డ. అయ్యో చాలా తప్పు చేశానే, గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు, ఒకవేళ ఇలా చేసి ఉంటే ఇలా ఈరోజు నా జీవితం ఎంత బాగుండేదో అని అనుకుంటూ ఉంటాం కదా. అది సర్వసాధారణం బిడ్డ, అనుకోవడమే కదా, ఏమైనా అనేసుకోవచ్చు. కానీ జరిగేది ఆపడం మాత్రం మన వల్ల అవుతుందా చెప్పు? మన ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాము, మన ప్రణాళికలు మనం అమలు చేస్తూ ఉంటున్నాము. కానీ వాటన్నిటికీ కూడా మన ద్వారా చేయించేది ఆ భగవంతుడు. జరిగిన దానికి చింతించవద్దు బిడ్డ, జరగవలసిన దాని గురించి ఆలోచించవద్దు. కేవలం ఇప్పుడు జరుగుతున్నటువంటి క్షణాలను నువ్వు తల వంచడం ఒక్కటే నీ జీవితం. baba ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ధైర్యం చెప్పేవారు కానీ, లేదంటే నేను ఎదుగుతుంటే కనీసం నన్ను చూసి ప్రశంసలు ఇచ్చేవారు కానీ, లేదంటే నాకంటూ కాస్త ధైర్యం ఇచ్చేవారు కానీ ఎవ్వరూ లేరు. ఎప్పుడు కూడా ఇలా ఒంటరిగా విగత జీవిగా మారే నేను ఆలోచించుకుంటూ నమ్మిన వారందరూ కూడా మోసం చేసి అసలు జీవితంలో ఎవరిని నమ్మాలో కూడా తెలియక ఇలా ఒంటరిగా మిగిలిపోయాను తండ్రి. నాకు నువ్వు ఇచ్చేటటువంటి ధైర్యం నిజంగా చాలా ఆనందం. ఎందుకంటే నేను నమ్మిన నా భగవంతుడు నాకు అన్యాయం చేయడు అని నాకు బాగా తెలుసు baba. నిజంగా నువ్వు ఈ రోజు అది నిరూపించావు baba. నేను కన్నీళ్ళు పెట్టగానే నువ్వు కరిగిపోతావు. నేనంటే అంత ఇష్టమా baba? నేనంటే ఎంత ఇష్టమో ఈ రోజు రుజువు చేశావు. నీకోసం ఏమి చేశానని baba? భక్తితో పూజలు కూడా చేయలేదు, కానీ నా చెయ్యి మాత్రం నువ్వు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు తండ్రి. నిన్నే నమ్మాను. ఈ ఒక్క మాట కోసం ప్రతిరోజు కూడా గమనిస్తూ నా జీవితాన్ని జాగ్రత్తగా అమలుపరిచి నాకు సహాయం చేస్తూ వచ్చావు తండ్రి. నిజంగా ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు బిడ్డా. కేవలం నమ్మకం, ప్రేమ ఇవి రెండు ఇస్తే చాలు. భగవంతుడిచ్చిన దానితో ఎవరైతే సంతృప్తి పడ్డం నేర్చుకుంటారో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటారు. అది తెలియని వ్యక్తి ఎప్పుడు కూడా దుఃఖానికి గురవుతూ ఉంటారు. నీ నుంచి వెళ్ళిపోయిన వారు కావచ్చు, నిన్ను బాధ పెట్టిన వారు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నువ్వు వారిని జాగ్రత్తగా అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి తెలివైన పని బిడ్డ. ఇతరులు అదుపులో ఉంచుకోవడం బలంగానే నువ్వు నిన్ను నియంత్రించుకోవడం నిజమైనటువంటి శక్తి అవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా బిడ్డ, నువ్వు ఎంచుకున్న మార్గం చాలా గొప్పగా ఉండాలి. ఆ ప్రయత్నం నువ్వు విజయం సాధించావా, అపజయం పాలయ్యావా, ఇవన్నీ కూడా అనవసరం. నీకు తగినటువంటి ప్రయత్నం నువ్వు మొదలు పెట్టాలి బిడ్డ.
భగవంతుడు ఏ విధంగా అనుగ్రహిస్తాడో రాబోయే రోజుల్లో నువ్వే చూస్తావు కదా. గతం నీకు ఎంత చేదు జ్ఞాపకాలను మిగిల్చిందో, మీకు కష్టాలను, సమస్యలను, అలాగే నిన్ను ఏ విధంగా బాధించిందో, ఇప్పుడు జరగబోయే జీవితం అంతా కూడా ఆనందదాయకంగా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో నీకు మంచి జరగబోతుంది బిడ్డ. నేనెప్పుడు కూడా నీతోనే ఉండి జాగ్రత్తగా నీ ఒంటరితనాన్ని నువ్వు ఎప్పుడు కూడా అనుభవించకుండా జాగ్రత్తగా చూసుకుంటానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.